హాయ్ వాళ్ళందరికీ hi, welcome to my channel. And అలానే ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ ఏంటంటే ప్లాస్టిక్ కప్స్లో టీ తాగే వాళ్ళ కోసం అండ్ చాయ్ లవర్స్ కోసం. సో ఈ వీడియో స్కిప్ చేయకుండా ప్రతి ఒక్కరు కూడా చివరి వరకు చూడండి. అండ్ అలానే ఈ వీడియోని అయితే చూసే ముందు ఒక లైక్ చేయండి, ఎందుకంటే మీ యొక్క లైక్ ద్వారా ఇంకొంతమందికి అనేది వీడియో రికమెండ్ అవుతుంది. అండ్ అలానే ఈ ఇన్ఫర్మేషన్ వాళ్ళకి కూడా యూస్ అవుతుందని చెప్పి నా అభిప్రాయం. సో అందుకని చెప్పి లైక్ చేయమంటున్నాను. లేట్ చేయకుండా టాపిక్లో అయితే వెళ్ళిపోదాం, పదండి, let's start. Plastic కప్స్లో మీరు ఎప్పుడైనా టీ తాగుతున్నారా? అయితే ప్రమాదంలో ఉన్నట్టే. అండ్ అలానే మండీలో టీ అనేది చాలా కామన్. అండ్ అలానే కొంతమందికి రోజులో టీ 10 సార్లు తాగే వాళ్ళు ఉన్నారు. అండ్ అలానే టీ తాగితే డే స్టార్ట్ అవ్వని వాళ్ళు కూడా ఉన్నారు. సో అందుకని చెప్పి చెప్తున్నాను, మనం ఎప్పుడైనా రోడ్డు మీద ఛాయ్ తాగేటప్పుడు వెళ్ళేటప్పుడు ఇంతకుముందు గ్లాసెస్ ఇచ్చేవారు, ఇప్పుడు ప్లాస్టిక్ కప్స్ ఇస్తున్నారు. ఆ కప్స్లోని ఎంత వేడి టీ పోసినా కూడా అది ప్లాస్టిక్ కప్ అనేది అబ్జర్వ్ చేసుకోదు. అది మీరు ఎప్పుడైనా గమనించారా? గమనించి ఉండరు. సో అందుకని చెప్తున్నాను, ఆ ప్లాస్టిక్ కప్ అనేది అబ్జర్వ్ చేసుకోకుండా మొత్తం కప్ లోపల అనేది చిన్న చిన్న టైప్ ఆఫ్ లేయర్ ప్లాస్టిక్ అనేది ఉంటుందంట. అండ్ అలానే ఈ వేడి టీ పోసేటప్పుడు ఈ లేయర్ అనేది మెల్ట్ అయిపోయి ఆ టీలోని మనం తాగేస్తాం. అండ్ అలానే మన కడుపులోని ఈ ప్లాస్టిక్ మెటీరియల్స్ అనేవి ఉంటాయంట. అండ్ దీనివల్ల ప్రాబ్లం కూడా ఏంటంటే, ప్లాస్టిక్ మెటీరియల్స్ వల్ల ప్రాబ్లం ఏంటంటే ఇంకొంతకాలానికి మనకి జీర్ణం సమస్యలు కూడా వస్తాయంట. అండ్ అలానే రోజులో సగటు మనిషి 3 సార్లు టీ తాగితే 7500 ప్లాస్టిక్ మెటీరియల్స్ అనేవి మన కడుపులో ఉంటాయంట. సో ప్లీజ్ ఎవరు కూడా ప్లాస్టిక్ కప్స్లో టీ తాగకండి, అదే పేపర్ కప్స్లో టీ తాగకండి, ఎందుకంటే అది ఎంత డేంజర్ కూడా మీకు చెప్పాను. అండ్ సో ప్లీజ్ ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ అయితే మాత్రం ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. Thank you.